ఏప్రిల్ 28న bahubali2 దేశవ్యాప్తంగా రిలీజ్ అవుతుందని అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. కానీ తాజాగా దీనిపై మరో వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. bahubali2 చిత్రాన్ని జక్కన్న టీం చాలా తెలివిగా మార్కెట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్ల కోసం ఇప్పటికే టీం చాలా కష్టపడుతోంది. తాజాగా దీనిపై మరో కొత్త వార్త బయటకు వచ్చింది. సినిమా టీజర్ విడుదల కాకుండానే ముందుగా సోషల్ మీడియాలో లీక్ అయింది. కాబట్టి ఇలా సినిమా లీక్ అవ్వకూడదని చిత్ర యూనిట్ చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. తాజాగా ఈ చిత్రం ఏప్రిల్ 27కు రిలీజ్ డేట్ మారిందట. దీనికి సాక్ష్యాలు కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఏప్రిల్ 27వ తేదీ రాత్రి 9 గంటల తర్వాత bahubali2 చిత్ర టిక్కెట్లు విక్రయిస్తున్నాయి పలు వెబ్సైట్లు. ఇప్పటికే బుక్ my షోతో పాటు పలు వెబ్సైట్లలో ఆల్రెడీ ఏప్రిల్ 27 రాత్రి షోకు టిక్కెట్లు కూడా బుక్ అయ్యాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, టిక్కెట్లు పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.